అసలు ఈ ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తారా లేదా? ఒక్కడు ఓవైపు, మిగిలిన వాళ్ళంతా మరోవైపు. సింగిల్గా ఆయన వస్తుంటే గ్రూపులు కట్టి అందరూ వస్తున్నారు. మరి అందరూ కలిసినా కూడా జగన్ను ఓడించగలరా? అసలు ఈ ఎన్నికల్లో జగన్ గెలిచే అవకాశాలు ఉన్నాయా లేదా? ఇప్పటికీ కూడా జగన్ అభిమానుల ఆశలు ఏంటి? ప్రభుత్వంపై వ్యతిరేకత తీవ్రంగా ఉందంటూనే మెజార్టీ జనాల నోట వినిపిస్తున్న సమయంలో అసలు జగన్ గెలిచే అవకాశాలు ఎన్ని ఉన్నాయి? జగన్ ఓడిపోతే మాత్రం అందుకు కారణాలు ఏమై ఉంటాయి? గత ఎన్నికల్లో జగన్ వెంట ఉన్నదెవరు? ఈ ఎన్నికల్లో జగన్ వెంట లేని వాళ్ళు ఎవరు? ఎవరెవరి వల్ల జగన్ గత ఎన్నికల్లో గెలిచారు? ఇప్పుడు ఎవరెవరు ఆయనకు వ్యతిరేకంగా మారిపోయాయి? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా గత ఎన్నికల్లో జగన్ వెంట ఉన్న వాళ్ళు ఎవరు, 5 ఏళ్లు తిరిగేసరికి ఎవరెవరు ఎటు వెళ్ళిపోయారు అన్న వివరాలను చూద్దాం. గత ఎన్నికల్లో జగన్ గారి పక్కన ఆయన కుటుంబ సభ్యులు అంతా కూడా ఉన్నారు. ఆయన గెలుపు కోసం విపరీతంగా ప్రచారం చేశారు. చెల్లి షర్మిల గారు ఓవైపు, తల్లి విజయమ్మ గారు మరోవైపు, భార్య భారతి గారు మరో చోట, బ్రదర్ అనిల్ కుమార్ గారు చర్చిల్లోనూ, కేసులు కోర్టులు అంటూ సునీత గారు, ఇలా అందరూ కూడా జగన్ గారి కోసమే పనిచేశారు. జగన్ గారి విజయం కోసమే అహర్నిశలు కష్టపడ్డారు. కానీ 5 ఏళ్లు తిరిగి వచ్చేసరికి ఆయన పక్కన కుటుంబ సభ్యులు ఎవరూ లేరు. తల్లి విజయమ్మ గారు అమెరికాకు వెళ్ళిపోయారు. ఏదో నామమాత్రంగా జగన్ గారి నామినేషన్ రోజు ఓసారి కనిపించారు. కానీ ఆ తర్వాత అసలు భారత్ నుంచే వెళ్ళిపోయారు. ఇక మరోవైపు చెల్లి షర్మిల గారు అయితే జగన్పై పగబట్టినట్టుగా ప్రవర్తిస్తున్నారు. అన్నను ప్రతి విషయంలోనూ చీల్చి చెండాడుతున్నారు. ప్రభుత్వ వైఫల్యాల గురించి ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ కంటే ఎక్కువగా, జనసేన కంటే ఎక్కువగా షర్మిల గారే నిలదీస్తూ ఉన్నారు. ఇప్పుడు పాత విషయాలను తిరగదోడి మరీ జగన్కు అయితే నిజంగానే ముచ్చెమటలు పట్టిస్తున్నారు. కడపలో ycp అభ్యర్థి అవినాష్ రెడ్డి ఓడిపోతారేమో అన్నంత భయాన్ని అయితే క్రియేట్ చేయగలుగుతున్నారు. ఇక మరోవైపు సునీత గారి గురించి అయితే చెప్పాల్సిన పని లేదు. తండ్రి కేసులో న్యాయం కోసం విపరీతంగా కష్టపడుతున్నారు. ప్రజా కోర్టులో న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు. సో ఇలా సొంత కుటుంబ సభ్యులే జగన్కు దూరమైన పరిస్థితి. వీళ్ళు కాకుండా గత ఎన్నికల్లో జగన్ కోసమే కష్టపడి పనిచేసిన నేతలు కూడా పార్టీని వీడాల్సిన పరిస్థితులు తలెత్తాయి. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, ఇలా చాలామంది ప్రముఖ నేతలు గత ఎన్నికల్లో జగన్ కోసమే పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఆ పార్టీలో లేరు. ఇది ఖచ్చితంగా ఎన్నికల్లో ప్రభావం చూపే అంశమే అవుతుంది. ఇక గత ఎన్నికల్లో జగన్ గెలుపు కోసం తీవ్రంగా కష్టపడిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్. ఐప్యాక్ టీంతో సరికొత్త తరహా సోషల్ మీడియా ప్రచారంతో జగన్ కోసం ఆయన తీవ్రంగా కష్టపడ్డారు. బై బై బాబు వంటి స్లోగన్స్ దగ్గర నుంచి రావాలి జగన్ కావాలి జగన్ వంటి పాటల వరకు, అమరావతి రాజధాని అంతా ఓ గ్రాఫిక్స్ మాయ అనే ప్రచారం దగ్గర నుంచి సెక్రటేరియట్లో స్లాబుల నుంచి నీళ్లు కారిన వీడియోల వరకు, అమరావతి పరిధిలోని ఇల్లు కట్టుకోవడం దగ్గర నుంచి నవరత్నాల పథకాల వరకు, ఇలా ప్రతి విషయంలోనూ ప్రశాంత్ కిషోర్ ఐడియాలు చాలా వర్కౌట్ అయ్యాయి. కానీ ఈసారి మాత్రం ప్రశాంత్ కిషోర్ ఆయన వైపు లేరు. ప్రస్తుతానికి ఆయన tdp కోసం పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఓ చిన్న యూట్యూబ్ ఛానల్ అయిన ఆర్టీవీలో కూర్చుని మరీ ఇంటర్వ్యూలు ఇస్తున్న తీరును మనం చూస్తూనే ఉన్నాం. జగన్ ఓడిపోబోతున్నారు, ఘోరంగా ఓడిపోతున్నాడు అంటూ ఆయన పదే పదే చెప్పడాన్ని కూడా చూస్తూ ఉన్నాం. సో ప్రశాంత్ కిషోర్ లేని లోటు అన్నది వైసీపీలో ఎవరూ పూడ్చలేనిది. ఇక జగన్ వెంట ఎవరు లేరు, ఎవరు ఉన్నారు అన్న విషయాన్ని పక్కన పెడితే గత ఎన్నికల్లో జగన్ గెలుపునకు పనికొచ్చిన అంశాలు ఏమిటి, అవే అంశాలు ఇప్పుడు జగన్కు ఎలా మైనస్గా మారాయి అన్న వివరాలను కూడా చూద్దాం. చాలామంది ఓ కామెంట్ చేస్తూ ఉన్నారు, వివేక కేసు గురించి ఇంత రచ్చ అవసరమా అని ప్రశ్నిస్తున్నారు కూడా. అసలు వివేక కేసు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపించదు అన్న కామెంట్లు కూడా చేస్తున్నారు. వివేకానంద రెడ్డి అనే వ్యక్తి మహానాయకుడు కాకపోవచ్చు, కాకలు తీరిన రాజకీయ యోధుడు కాకపోయి ఉండవచ్చు, కానీ జగన్కు స్వయానా బాబాయి. ఆయన్ను సొంత ఇంట్లోనే ఎవరో గొడ్డలతో నరికి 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 చంపారన్న విషయం తెలిసి కూడా నిజంగానే ys jagan అభిమానుల్లో సానుభూతి పెల్లుబికింది. తటస్థ ఓటర్లలో గత ఎన్నికల్లో జగన్ పట్ల సానుకూలతను పెంచింది. అయ్యో పాపం, ఇంతగా జగన్ కుటుంబాన్ని పగబెట్టారేంటనే అభిప్రాయం రాష్ట్ర వ్యాప్తంగా కలిగించింది. అది కాస్త ఓట్ల రూపంలో కనిపించింది. ఆనాడు దీని వెనక ఉన్నది చంద్రబాబే అంటూ జగన్ ఆరోపించారు. సాక్షి పేపర్లలో నారాసుర రక్త చరిత్ర అని కథనాలు కూడా రాయించారు. అదేవిధంగా ప్రచారం కూడా చేయించారు. సిబిఐ విచారణ కూడా ఆనాడు జగన్ డిమాండ్ చేశారు. కానీ ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం మాట మార్చేశారు. ఒకప్పుడు దీని వెనక ఉన్నది చంద్రబాబే అని ఆరోపించిన జగన్ గారే ఇప్పుడు chandrababu పేరును ఈ కేసులో ఎత్తడం లేదు. కుటుంబ సభ్యుల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతూ ఉన్నాయి. అన్ని వేళ్లు అవినాష్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. సిబిఐ అధికారులు కూడా ఆయన్ను అరెస్ట్ చేయలేక వెనుతిరిగిన పరిస్థితి. సిబిఐ విచారణకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కోరిన జగన్ గారు ఆ తర్వాత మాత్రం అవసరం లేదన్నారు. పోనీ ఎవరు చంపేశారో అన్నది ఆయన సర్కార్ అయినా తెలిసిందా అంటే అది కూడా లేదు. సో అడుగడుగున ఈ కేసు విషయంలో జగన్ గారు ఈరకాటలోనే పడ్డారు. సొంత బాబాయిని ఆయన ఇంట్లోనే నరికి చంపితే చంపింది ఎవరో అన్నది సీఎం హోదాలో ఉన్న వ్యక్తి అయిన జగన్ గారు తేల్చలేకపోవడం నిజంగానే తటస్థ ఓటర్లలో ఆలోచనను, అనుమానాలను రేకెత్తిస్తోంది. షర్మిల గారు కానీ సునీత గారు కానీ లేవనెత్తుతున్న ప్రశ్నలకు అవతల వైపు నుంచి తిట్లు, ఆరోపణలు అనేవి సమాధానంగా వస్తున్నాయి తప్పితే ఆధారాలను మాత్రం చూపించలేకపోతున్నారు. ఫోన్ కాల్ డేటాతో సహా సాంకేతిక ఆధారాలను వీళ్ళు చూపిస్తుంటే అటువైపు నుంచి మాత్రం అలాంటి సాంకేతిక ఆధారాలను చూపించలేకపోతున్నారు. సో వివేక కేసు అనేది ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం చేస్తుంది. గత ఎన్నికల్లో జగన్కు ఓట్లను రాల్చిన ఈ కేసే ఇప్పుడు ఓట్లను దూరం చేసేస్తుంది. ఇక జగన్కు గత ఎన్నికల్లో ఓట్లను రాల్చిన మరో కేసు కోడికత్తి కేసు. నేరుగా జగన్ పైన దాడి చేయడం వల్ల విపరీతమైన సానుభూతి జగన్ గారిపై వచ్చిపడింది. ఆ ఘటనకు మాకు సంబంధమే లేదని నిరూపించుకునేందుకు ఆనాడు అధికారంలో ఉన్న tdp అయితే అష్ట కష్టాలు పడింది. ఆ కష్టాల్లోనే కొన్ని పొరపాట్లు చేసింది. దాని మూలంగానే దీని వెనుక tdp ఉందేమో అన్న అభిప్రాయం జనాల్లో కలిగింది. ఎన్నికల ముందు జగన్పై దాడి జరిగితే అది జగన్కే లాభం, సెంటిమెంట్ పండుతుంది, ఓట్లు వస్తాయి. ఆ విషయం చిన్న పిల్లాడిని అడిగితే చెప్తారు. అలాంటిది కోడికత్తితో జగన్ను చంపించేందుకు tdp ఎందుకు ప్రయత్నిస్తుంది అని tdp నేతలు ఎంత మొత్తుకున్నా ఆనాడు జన్ పట్టించుకోలేదు. పాపం జగన్ గారిని చంపించేందుకు ప్రయత్నించారు, ఏమైనా అయితే పరిస్థితి ఏంటి అంటూ జనాలు ఆవేదన వ్యక్తం చేస్తారు. అది కాదా ఓట్ల రూపంలో రిఫ్లెక్ట్ అయింది. కానీ 5 ఏళ్లు తిరిగేసరికి ఆ కోడికత్తి కేసులో అసలు నిజం ఏమిటన్నది అధికారంలో ఉండి కూడా జగన్ నిరూపించలేకపోయారు. ఒక్కసారంటే ఒక్కసారి కూడా విచారణకు హాజరు కాలేదు. కనీసం స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా కోర్టుకు వెళ్ళలేదు. ఈ కోడికత్తి కేసు అనేది డ్రామా అని ఇప్పుడు మెజార్టీ మంది జనాలు అభిప్రాయపడుతున్నారు. ఈ కేసును ఇన్నాళ్ళు సాగేందుకు కూడా ఈ ఎన్నికల్లో మైనస్గా మారే ఛాన్సులు లేకపోలేదు. ఇక గత ఎన్నికల్లో ఓట్లను లాల్చిన మరో అంశం jagan లేవనెత్తిన డిమాండ్లు ప్రత్యేక హోదా కానివ్వండి, పోలవరం కానివ్వండి, రైల్వే జోన్ కానివ్వండి, కడప స్టీల్ ప్లాంట్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి విషయంలోనూ జగన్ గత ఎన్నికల్లో కీలకమైన స్టేట్మెంట్లు ఇచ్చారు. నాకు 25 మంది ఎంపీలను ఇవ్వండి, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూస్తా, కేంద్రాన్ని నిలదీస్తా, మన రాష్ట్రానికి రావాల్సిన వాటిని గల్లా పట్టుకుని మరీ నిలదీసి దక్కించుకుంటా అంటూ పాదయాత్రలో ఊరువాడ జగన్ ప్రచారం చేశారు. మరీ ముఖ్యంగా ప్రత్యేక హోదా విషయంలో జగన్ చేసిన ప్రచారాన్ని అయితే ఆనాటి యువత బాగా నమ్మింది. కానీ జగన్ అధికారంలోకి వచ్చారు. ఆయన కోరినట్టుగానే 22 మంది ఎంపీలను జనాలు ఇచ్చారు. కానీ ప్రత్యేక హోదా మాత్రం దక్కలేదు. అడుగుతూ పోతారు తప్పితే నేను చేయగలిగింది ఏమీ లేదంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు నిజంగా శోచనీయం. పార్లమెంట్లో ఈ విషయాల గురించి గట్టిగా డిమాండ్ చేసిన దాఖలాలు కూడా లేవు. అప్పులు తేవడానికి కేంద్రంలో అధికారుల వద్ద తిప్పలు పడుతున్నారు తప్పితే ap హక్కుల కోసం మాత్రం పోరాడింది లేదు. జగన్ కేంద్రం వద్ద సాగిలు పడ్డారన్న అభిప్రాయం జనాల్లో ఉంది. అలానే chandrababu ఏమీ దీనికి మినహాయింపు కాదు. chandrababu గారు బీజేపీతో నేరుగా పొత్తు పెట్టుకుంటున్నారు. జగన్ మాత్రం పరోక్షంగా సంబంధాన్ని నడుపుతున్నారు. జగన్ మాటలను నమ్మి, ఆయన ప్రచారాన్ని నమ్మి భారీ మెజార్టీతో గెలిపిస్తే ప్రత్యేక హోదా కాదు కదా, చివరకు రాజధాని కూడా లేకుండా పోయిందన్న అభిప్రాయం అయితే జనాల్లో నిజంగానే ఉంది. ఇక గత ఎన్నికల్లో జగన్ గెలుపునకు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఓ ప్రధాన కారణం, నిరుద్యోగులు కూడా ఓ ప్రధాన కారణం. ఈ రెండు వర్గాల వాళ్ళు గత ఎన్నికల్లో జగన్ గెలవాలని బలంగా కోరుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఈ ఎన్నికల్లో ఆ రెండు వర్గాలు జగన్కు దూరమయ్యారు. ఇలా చెప్పుకుంటూ పోతే రాజధాని అమరావతి కాస్త 3 రాజధానులుగా చేయడం దగ్గర నుంచి అప్పులు చేసి డబ్బులు పంచడాల వరకు చాలా విషయాల్లో జగన్ వైఖరిని మెజార్టీ మంది జనాలు తప్పుపడుతున్నారు. జగన్ అధికారంలోకి రాకూడదు అని కోరుకుంటున్నారు. అయితే అదే సమయంలో జగన్ అధికారంలోకి రావాలని కోరుకుంటున్న జనాలు కూడా అదే సంఖ్యలో ఉండటం గమనార్హం. కులాల వారీగా, మతాల వారీగా సమాజం విడిపోయిన ఈ రోజుల్లో జగన్ వెంట కూడా కొన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. జగన్ కోసమే ఆ వర్గాలు ఇప్పటికీ కూడా పనిచేస్తున్నాయి. మాకు నష్టం కలిగినా సరే జగనే గెలవాలన్న పంతంతో పనిచేస్తూ ఉన్నాయి. ఏపీలో మెజార్టీ మంది రెడ్లు, క్రైస్తవులు, ముస్లింలు జగన్కు మొదటి నుంచి అండగా నిలుస్తూ వస్తున్నారు. వీరి ఓట్లకు తోడుగా సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన జనాల్లో కనీసం సగం మంది జనాలు ఓటు వేసినా మేము అధికారంలోకి వస్తామన్నది జగన్ ధీమా, ycp అభిమానుల ధీమా. కుల మతాల లెక్కల్లోనే కాదు, ప్రాంతాల వారీగా కూడా లెక్కలను చూసుకున్నా కూడా అదే అభిప్రాయాన్ని జగన్ అభిమానులు గట్టిగా చెప్తున్నారు. గత ఎన్నికల్లో 151 అసెంబ్లీ సీట్లు జగన్కు వచ్చాయి. ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ 151 సీట్లలో కనీసం 120 సీట్లు పోయేంత పరిస్థితి ఉండకపోవచ్చని, మహా అయితే ఓ 60 సీట్లు తగ్గినా కూడా 90 సీట్లకు పైగా వైసీపీకి వస్తాయన్నది ఆ పార్టీ నేతల నమ్మకం. రాయలసీమలో 4 జిల్లాల్లో మెజార్టీ సీట్లు మావే, ఖచ్చితంగా 40 సీట్లు వస్తాయి. అలాగే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు కూడా మావే. నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో సగం సగం సీట్లు వచ్చినా మిగిలిన జిల్లాల్లో మొత్తం మీద ఓ 20 సీట్లు వచ్చినా చాలు మెజార్టీని దాటేస్తామన్నది ycp కార్యకర్తల అభిప్రాయం. ఎలాగోలా గట్టెక్కుతాం, 175కు 175 సీట్లు రావాలన్న విషయం మాకు కూడా తెలుసు, కానీ కనీసం 5 సీట్ల తేడాతో అయినా అధికారాన్ని దక్కించుకుంటామన్నది ycp నేతల ధీమా. ఇటు చూస్తే tdp కూడా గెలుపుపై భారీగా ధీమాగా కనిపిస్తోంది. ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళం, విశాఖపట్నంతో పాటుగా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాలను కలిపి కూటమి స్వీప్ చేయటం ఖాయమని, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో సగం సగం సీట్లు, అనంతపురం జిల్లాలో కూడా సగం సగం సీట్లను tdp కూటమి దక్కించుకుంటుందన్నది పసుపు పార్టీ నేతలు, కార్యకర్తల నమ్మకం. జగన్ గెలిచే సీట్లు రాయలసీమలో మాత్రమే ఉంటాయి తప్పితే ఇంకెక్కడా కూడా జగన్కు పెద్దగా చెప్పుకోదగ్గ స్థాయిలో సీట్లు రావు అన్నది వారి అభిప్రాయం. సో ఎవరి లెక్కలు వారికి ఉన్నాయి. అయితే ఒక్కటి మాత్రం నిజం, గత ఎన్నికల్లో ఉన్నంత ఏకపక్షంగా అయితే ఎన్నికలు ఇప్పుడు లేవు. గత ఎన్నికల్లో జగన్కు ఉన్న సానుకూలతలు అయితే ఇప్పుడు జగన్కు నిజంగానే లేవు. గత ఎన్నికల్లో జగన్ గెలవడానికి కారణమైన అంశాలు అయితే ఇప్పుడు ఆయనకు లేవు. ప్రభుత్వ ఉద్యోగుల నుంచి నిరుద్యోగుల వరకు ఆయనకు వ్యతిరేకంగానే పనిచేస్తున్నారు. సొంత కుటుంబ సభ్యులు కూడా ఆయనకు వెదురు తిరిగారు. మా అన్నను ఓడించండి అంటూ కొంగు చాపి మరీ జనాలను అడుగుతున్నారు. కన్న తల్లి కూడా షర్మిలను గెలిపించండి అని కోరారు. కానీ జగన్ను గెలిపించండి అని ప్రత్యేకంగా ఓ వీడియోని అయితే రిలీజ్ చేయలేకపోయారు. సో ఎలా చూసుకున్నా కూడా ఈ ఎన్నికల్లో జగన్ అధికారంలోకి రావడం అంటే కష్టమే అనుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అది కాస్త ఆ కష్టం కాస్త నిజమైతే జగన్ అధికారంలోకి వస్తే కనుక అది పెను సంచలనమే అనుకోవాల్సి ఉంటుంది. ఒక్కడే ఇంతమందిని ఢీకొట్టాడు, వీడు మగాడ్రా బుజ్జి అని తీర్మానం చేసుకోవాల్సి ఉంటుంది. జగన్ నిజంగానే ఓ సింహం లాంటోడు అని ఫిక్స్ అవ్వాల్సి ఉంటుంది. కానీ అది జరిగే పనైనా? ఇన్ని వ్యతిరేక అంశాల నడుమ అది జరిగి తీరుతుందా అన్నదానికి త్వరలోనే సమాధానం రాబోతోంది. ఇదండి జగన్ అధికారంలోకి రాగలరా అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.